గత 19 సంవత్సరాలుగా తమ అనుభవంలో ఉండి ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న తమ భూములపై దౌర్జన్యం చేసి పాండుపై ఉన్న వస్తువులు ధ్వంసం చేశారని పంచాయతీ వార్డు సభ్యుడు టీడీపీ నాయకుడు తొండమనాటి శ్రీధర్ పిల్లై పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో స్థానికులతో కలిసి శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కృష్ణపట్నం రెవెన్యూ సర్వే నెంబర్ 262 నుండి 268 వరకు ఉన్న ప్రభుత్వ భూమిలో 1.5 ఎకరంను గత 19 సంవత్సరాలుగా తాము సాగు చేసుకుంటున్నామని చెప్పారు. గతంలో ఇదే భూమిపై వివాదం నెలకొన్న నేపథ్యంలో కోర్టును ఆశ్రయించామన్నారు. ఎంపీటీసీ ఎన్నికల్లో తమపై పోటీ చేశారన్న ఉద్దేశంతో కోర్టు పరిధిలో ఉన్న నేడు కొందరు దౌర్జన్యంగా పైపులు, విద్యుత్ వైర్లు ధ్వంసం చేశారన్న శ్రీధర్ ఇదే విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పారు. ఇదే ఘటనపై స్థానికులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Karanam Yedukondalu, Karanam Surendra, Karanam Subrahmanyam, ISTP chairman MV Saikrishna, Janasena నాయకులు కరణం ఏడుకొండలు తదితరులు ఉన్నారు.
మీ సాయికృష్ణ, నేను ఐఎస్డిపి జిల్లా డైరెక్టర్ని. ఈ కృష్ణపట్నంలో గతంలో ఇట్లాంటి సమస్యలు ఆయన ఎన్నో విధంగా గ్రామంలో గొడవలు పెట్టడం ఆయనకి చాలా సరసాధనం. ఇవి లేని పొలాలు కూడా తన పొలం అని చెప్పి ఇతరుల మీద దౌర్జన్యం చేయటం, దాన్ని ఆక్రమించడం, వాళ్ళని గందరగోళం చేయటం, ఏ పార్టీ వస్తే ఆ పార్టీలు జాయిన్ అవటం, ఆ పార్టీలో నాయకుల్ని మభ్యపెడుతూ ఈ విధంగా జనాలకి లేనిపోయిన ఇంటెన్షన్ ఇస్తూ జనాలను గందరగోళం చేయటం ఇది అతనికి సదా మామూలే. పొలం సంబంధం లేని విషయాలు కూడా నా పొలం అని చెప్పి ఊరంతా నా పొలమే, నాకు సంబంధించిన భూమి అని చెప్పడం, అట్లా మేము కూడా గతంలో కూడా ఇబ్బంది పడడం జరిగింది. ఇప్పుడు ఈ శ్రీధర్ అన్న విషయంలో కూడా ఈరోజు ఈ విషయం జరిగింది. దీనికి కూడా ఆయన సంబంధించిన విషయం కూడా కాదు, అయినా కూడా ఆయన శ్రీధర్ అన్న ఇది పార్టీ పర్పస్లో అతను వెనక రాలేదని ఇంటెన్షన్ అయితే భూమి అని కాదు, ఆయనకి రాజకీయంగా అతనికి సపోర్ట్ చేయలేదని ఒక దానికోసంగా ఈ విధంగా చేస్తున్నారు.
మీ జరుగులో 2020లో
2020లో కూడా నేను కేసు వేసాను. ఆ కేసు కూడా గెలవడం జరిగింది. ఆయన కేసుకు కోర్టుకు కూడా ఆధార్ కాలేదు, ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేయలేదు. కాబట్టి ఇట్లాంటి చీటింగ్ విషయాల్లో ఆయన నెంబర్ 1. గతంలో ఎన్నో చేసినాడు, ఇప్పుడు చేస్తున్నాడు, ఇంకా కూడా చేస్తాడు. ఇలాంటి వాళ్ళని అరికట్టాలి.
నా పేరు తొండమనాటి శ్రీధర్, మాది కృష్ణపట్నం. మా గ్రామంలో కాలువ అవతల బహింఖాన్ కెనాల్కి అవతల, బహింఖాన్ కెనాల్కి అవతల సముద్రంకి ఇవతల దాదాపు వందల ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది. ఆ భూమి దాదాపు 1996 90 చిల్లరలో గవర్నమెంట్ వారు అక్వైరీ చేసి ఉన్నారు. వేరే వేరే శాఖలకు సంబంధించి మామూలు ఫ్యాక్టరీలు పెట్టుకోవాలి అనేసి 1996లోనే అక్వైరీ చేసి ఉన్నారు. అక్వైరీ చేసి ఆ భూములు ఖాళీగా ఉండే టైంలో మా వాళ్ళు చాలా వరకు మా గ్రామం అంతా అరెకరా, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు అట్లాగా ఆ భూముల్ని స్వాధీనం చేసుకొని వేరుశనగ పండించుకుంటున్నారు. ఆ విధానంలో నేను కూడా ఒక 4.5 ఎకరా నేను కూడా సాగు చేసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో వేరుశనగ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళంతా ట్యాంకీలు చేస్తుంటే, ఇది రొయ్యల చెరువులు డీజిల్తో మేము కూడా ట్యాంకీలు చేయడానికి చూశాను. నేను కూడా దరిదాపు అది చాలా లాస్లో అయింది. సరే, ఏదో ఏదో వస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఆ రొయ్యల చెరువులు ఆపేయాలి, ఇంకా గిట్టుబాటు కావడం లేదు, డీజిల్ ధరలు పెరిగిపోయినాయి అన్న టైంలో సోమిరెడ్డి గారి దయ వల్ల మాకు కరెంటు ఇవ్వడం జరిగింది. అది మొదలు ఆ భూములకు కూడా కొంచెం డిమాండ్ పెరిగింది. అందరూ కూడా సాగు చేసుకుంటూ ఉంటున్నారు. మేము కూడా రొయ్యలు సాగు చేసుకుంటున్నాం. అయితే ఇటీవల ఒక 2 నెలల క్రితం బొనిగ ఆనందయ్య అనే వ్యక్తి మా ఒక చెరువు దగ్గరకు వచ్చి, ఈ చెరువులు మావి, ఈ చెరువు మాది, ఎటు మీ ఓనర్ వస్తే, అంటే నేను అప్పుడు లేను అక్కడ, మా కాపలా వాళ్ళు ఉన్నారు, మీ ఓనర్ వస్తే చెప్పండి ఇవి మావి, రేపు జనవరి నాటికి మాకు స్వాధీనం చేసేయాలి అది ఇది అనేసి కొంచెం గట్టిగా యాడ్ చేసిపోతే, మేము ఆ విషయం మాకు కాపలా వ్యక్తి చెప్తే దాన్ని నేను ఎస్ఐ గారికి కూడా పోయి రిపోర్ట్ చేస్తున్నాను. ఎస్ఐ గారికి అయితే 2-3 సార్లు రిపోర్ట్ చేస్తున్నాను. అదేవిధంగా 2 సార్లు వచ్చున్నారు కాబట్టి 2-3 సార్లు రిపోర్ట్ చేస్తున్నాను. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా నేను డీల్ చేస్తాను ఉద్దేశంతో అప్పుడే సీనియర్ సివిల్ జడ్జి కోర్టు అక్కడ OS number 999/2025గా ఫైల్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఆయనకి సమన్లు కూడా వెళ్ళాయి. 2-3 వాయిదాలు కూడా జరుగున్నాయి. సమన్లు వెళ్ళిన రోజు కూడా మరలా ట్యాంకీ దగ్గరకు వచ్చి మరలా వార్నింగ్ ఇవ్వడం, గట్టిగా అరవడం, బూతులు అనేసి వచ్చున్నారు. ఆ విషయం కూడా మళ్ళీ మేము ఎస్ఐ గారికి రిపోర్ట్ చేస్తున్నాము. ఈ ఇట్లాగా జరుగుతుండే టైంలో ఇటీవల ఈ కల్చర్ క్లియర్ అయిపోయి మరలా రెండోసారి నీళ్ళు కొట్టడానికి కల్చర్ వేసుకునే దానికి మేము ప్రిపేర్ చేసుకునే టైంలో ఈరోజు ఉదయం మేమందరం అక్కడ, నేను, మా కొండ, మా శ్రీరాములు ముగ్గురు ఉన్నాం అక్కడ. మామూలుగా ట్యాంకీలు క్లియర్ చేయడానికి బురదంతా ఉంది, బురదంతా క్లియర్ చేద్దాం అనే ఉద్దేశంతో అక్కడ పోయి మామూలుగా ట్రాక్టర్లు రాలేదు అది ఇది అనుకుంటా ఉన్నాము. ఈ లోపల బోనిగా ఆనందయ్య తన అన్యాయులు ఇంకొక 15-20 మంది వరకు దర్దాపుగా వచ్చినారు. మీకు అందరికీ వీడియోస్ ఉన్నాయి, ఇస్తాను, ఫొటోస్ ఉన్నాయి. 20 మంది దాకా వచ్చి ఈయనతో పాటు దర్దాపు బాగా బూతులు అంటూ భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని, మేమేమీ అనలేదు, మేము మాట్లాడితే కొడతారు వాళ్ళు. ఆ విధానంలో ఉంటే ఈ పరిచుండే వైర్లన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసి పాయింట్కి సెట్ చేసి ఉండే మోటార్ని తీసి ఎత్తి తీసుకెళ్ళిపోయారు. ఇది ఇంత దౌర్జన్యంగా ఈ విధానం. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు ఉండగా, కోర్టులో కేసు ఉంది. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఈ విధంగా దౌర్జన్యం చేసిపోయినారు. ఆల్రెడీ మేము ఎస్ఐ గారికి తెలిపాను. ఎస్ఐ గారు ఇద్దరు పోలీసులను పంపించారు. వాళ్ళిద్దరూ వచ్చేటప్పటికి ఇదంతా విషయం అంతా జరిగిపోయింది. మరలా నేను సిఐ గారికి కూడా రిటర్న్గా లెటర్ రాయిస్తున్నాను. దయచేసి ఇది మాకు మీకు అందరికీ తెలియజేస్తున్నారు, మాకు న్యాయం చేయాలనేసి. ఈ విధానం అంతా జరగడానికి ముఖ్య కారణం, నేను ఎంపీటీసీ ఎలక్షన్ టైంలో నేను ఆయనకి అపోజిషన్గా అపోజిట్ నేను ఆయన ఏమంటారు
ప్రత్యర్థిగా.
ప్రత్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను ఎంపీటీసీకి. ఆ ఉద్దేశంతో నాకే ఎదురు నిలబడతారా, మాకే ఎదురు నిలబడతారా అంటే మీరెంత, మీ ఆర్థిక విధానం ఎంత, మేమైతే ఆర్థికంగా మేము చాలా ఆయనతో పోల్చుకుంటే మేము చాలా తక్కువే.
అది కడుపులో పెట్టుకొని.
మమ్మల్ని మా సామాజిక వర్గాన్ని కూడా చాలా వరకు మమ్మల్ని తొక్కియడానికి ప్రయత్నం చేస్తున్నారు రాజకీయంగా. ఇది కూడా నేను గట్టిగా చెప్పగలను. ఈ రాజకీయ కక్షలు అయితే నాకు ఎక్కువగా అనిపిస్తున్నాయి,
ఆ కాలువ అవతల భూముల్లో ఇక్కడ ఉండే చిన్న చిన్న రైతులందరూ కూడా ఎకరా అర ఎకరా ఏదో అంటే మామూలుగా బీడుగానే ఉండేవి. అప్పటి నుంచి అందరూ కూడా చేసుకుంటానే ఉన్నారు. ఇప్పటి నుంచి కాదు, గత 20 సంవత్సరాలుగా అందరూ మనతో కూడా అందరూ కూడా చేసుకుంటున్నారు. కానీ మా అన్నను మాత్రం పర్సనల్గా టార్గెట్ చేసి ఇది కేవలం రాజకీయ కక్షను. ఆ లాస్ట్ టైం బీజేపీ తరఫున మా అన్న మా ఆయన తరఫున ఎంపీటీసీగా పోటీ చేశాడని చెప్పి దౌర్జన్యంగా 20-30 మంది వచ్చి ఆ విధంగా, అవును ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఇదైతే మంచి పద్ధతి కాదు. అంత పెద్ద మనిషి ఈ విధంగా చేయడం అనేది కూడా సరికాదు.
నా పేరు కర్ణవేడిగొండలో. నేను ట్యాంకీ కాడ ఉన్నప్పుడు అతనితో ఉన్నానని చెప్పి, రేపు సెంటర్లో నీ కొట్టు ఉంది, నీ కొట్టుగా పగల కొడతాను అని చెప్పి బొనిగి ఆనందయ్య గారు తెలిపినారు. ఆ విధంగా అది ఎప్పటి నుంచో మా తాత అది మా నాన్నగారి కాడి నుంచి ఉంది ఆ కొట్టు.
బెదిరిస్తున్నారు.
ఈ రోజు అతను వచ్చి నేను నీ కొట్టుగా పగల కొడతాను అని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు, బూతులు చెప్తున్నాడు. అతను నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.